శ్రీ గురుభ్యో నమః. ఒకసారి ఉత్తర భారతదేశం నుండి కొందరు సైనికులు పరమాచార్య స్వామి వారి దర్శనానికి వచ్చారు. వారు కాశ్మీర్ వంటి ప్రమాదకర ప్రదేశాల్లో ఉద్యోగ బాధ్యతలు నిర్వహించవలసి వచ్చింది. వారు స్వామివారిని ప్రార్థిస్తూ, తమరు మా వెంట ఉండి మాకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కాపాడండి అని ప్రార్థించారు. మహాస్వామివారు ఇలా అన్నారు, ఆంజనేయుడు ప్రార్థించిన వెంటనే కాపాడే దైవం, మీరు హనుమాన్ చాలీసా పఠించండి అన్నారు. సైనికులు, స్వామి, మేము ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించే ప్రదేశాల్లో కొన్ని సమయాలలో నోటి నుంచి మాట కూడా రాని స్థితిలో ఉంటాము. మీరు దయతో సులువుగా చదువుకునే చిన్న ప్రార్థనను అనుగ్రహించండి స్వామి అని అడిగారు. నేను చెప్పే ఈ శ్లోకాన్ని తప్పులు లేకుండా పలకండి అని అన్నారు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాద్భవేత్ అనే శ్లోకాన్ని స్వామి స్వయంగా వారి చేత తప్పులు లేకుండా పలికించారు. వారిని ఆశీర్వదించి ప్రసాదం ఇచ్చి పంపించారు. ఇక వారు ఎలాంటి ఆపదల పాలు కాకుండా తమ విధులను నిర్వర్తించారని వేరు చెప్పనక్కర్లేదు. ఇది మహాస్వామి చెప్పింది కేవలం సైనికులకు మాత్రమే కాదు, ప్రతివారు కష్ట సమయంలో ధైర్యాన్ని కోల్పోకుండా ఈ శ్లోకాన్ని త్రికరణ శుద్ధిగా జపిస్తే హనుమంతుని అనుగ్రహంతో పాటు ఆపదల నుంచి కూడా బయటపడగలరని స్వామివారు అందరికీ ఇచ్చిన ఉపదేశము. జయ జయ శంకర హర హర శంకర.